Social మీడియాలో తెగ వైరల్ అయిన విషయం ఏంటంటే ఐశ్వర్యరాయ్ అభిషేక్ బచ్చన్ విడాకులు తీసుకోబోతున్నారని. సో మొత్తానికి ఈ రూమర్స్ కి అయితే ఐశ్వర్యరాయ్ చెక్ పెట్టారు. విడాకుల రూమర్స్ కి ఐశ్వర్య చెక్ పెట్టింది. ఐశ్వర్యరాయ్ అభిషేక్ బచ్చన్ దంపతులపై కొంతకాలంగా ఊహించని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ జంట విడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ పుకార్ల యొక్క సారాంశం. అయితే వీటికి ఇంతకు ముందు అభిషేక్ తనదైన శైలిలో చెక్ పెట్టారు. ధీరుభాయ్ అంబానీ స్కూల్ ఈవెంట్ లో భార్య ఐశ్వర్య కూతురు ఆరాధ్య బచ్చన్ తో కలిసి కనపడ్డారు. అదే ఈవెంట్ లో అమితాబ్ బచ్చన్ కూడా ఉన్నారు. బచ్చన్ కుటుంబ రహస్యాల గురించి ముంబై మీడియా ఎప్పుడు ఏదో ఒక పుకార్లు పుట్టిస్తూనే ఉంటుంది. అయితే ఇప్పుడు ఐశ్వర్యరాయ్ తనదైన శైలిలో చెక్ పెట్టేశారు. భర్త అంటే తనకున్న గౌరవం, ప్రేమాభిమానాలను తనదైన శైలిలో ఆమె చాటుకున్నారు. అభిషేక్ పుట్టినరోజు సందర్భంగా ఐశ్వర్యరాయ్ హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకొచ్చారు. చిన్నప్పటి ఫోటోలు షేర్ చేస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలను రాశారు. ఇక్కడ మీకు చాలా ఆనందం, ప్రేమ, ప్రశాంతత, శాంతి, మంచి ఆరోగ్యంతో ఉండాలని ఆకాంక్షిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, దేవుడు ఆశీర్వదించడని రాశారు. దీంతో ఈ పుకార్లన్నిటికీ ఒక్కసారిగా చెక్ పెట్టినట్టయింది.